మా ముఖ్యమంత్రి revanth reddy మంచోడు అని చెప్పేసి ఎవరంటారు? మా చిన్న పిచ్చయ్య. చిన్న పిచ్చయ్య అని ఎందుకంటున్నా అంటే మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్కసారి మన తెలంగాణలో నీళ్ళు ఇస్తేనే నీ కడుపు చల్లగా ఉండాలంట. అట్లాంటిది ఈయన కుటుంబానికి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రిని చేస్తే కూడా మంత్రిని చేసినటువంటి సోనియా గాంధీ ఈడీ మెట్లు ఎక్కుతుంటే ఈయన మాత్రం బీజేపీ కండువ కప్పుకున్నాడు. వీళ్ళ స్వార్థ ప్రయోజనాలు తప్ప తెలంగాణ ప్రయోజనాలే కానీ నల్గొండ ప్రయోజనాలు ఉండవు అన్న సంగతి జగమెరిగిన సత్. పైగా వీళ్ళు చేసేటి అన్ని పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి చేష్టలు. అందుకనే నేను ప్రేమగా చిన్న పిచ్చయ్య అని ఈయనను, పెద్ద పిచ్చయ్య అని వీళ్ళు అన్నానంట వీళ్ళు అన్నానంట. ఎందుకంటే తెలుసా మిత్రులారా, దేశంలో ఒక శాసనసభ సభ్యునికి అసెంబ్లీ అంటే చాలా గౌరవం, హుందా దేవాలయం లాంటి. అట్లాంటిది అట్లాంటిది ఆ అసెంబ్లీలోకి పోయేటప్పుడు వీళ్ళ అన్నను ఉద్దేశించి ఓ నాయకుడు ఏమన్నాడు? బ్రీత్ లైజర్ పట్టుకరారి అన్నాడు. ఇక ఇంతకన్నా దారుణం ఉంటుందా? ఇంతకన్నా దారుణం ఉంటుందా? ఉంటదంటే నీళ్లు వాటర్ మిక్స్ అయితే ప్రాజెక్టులు ఎస్ఎల్బిసి లెక్క అయితే. మిత్రులారా, ఆయన ఏమంటుండంటే మా ముఖ్యమంత్రి revanth reddy మంచోడు కాబట్టి. మంచోడు ఎప్పుడయ్యిండు? మంచోడు ఎప్పుడయ్యిండు? మొన్నటి వరకు యాభై కోట్లకు పదవి తెచ్చుకున్న దొంగ అన్నావు, చిప్పకూడు తిన్న దొంగ అన్నావు, వానితో నేనేడా కలిసి పనిచేస్తా అన్నావు, నువ్వెంత దేడ్ ఫీట్ కాని అన్నావు, ఏం పీక్తావు అన్నావు, పైగా పదవి వస్తుందన్న ఆశతోటి మా ముఖ్యమంత్రి అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడుతుండు. ఏం మాట్లాడుతుండు నేనండి?
మా గౌరవ ముఖ్యమంత్రి మంచిగా కాబట్టి మీరు పదిహేను నెలలు పదిహేను నెలల నుంచి ప్రశాంతంగా పండుకుండ్రు. లేకపోతే నిన్న ఒక లెక్క, రేపటి నుంచి ఇంకో లెక్క.
ఏ ప్రభాస్ డైలాగులు నీకేడ పనిచేస్తే నువ్వు అంత చిన్న పిచ్చేవి, నీ స్థాయి ఏంది, నీ ఆలోచన ఏందో తెలంగాణ సమాజం తెలియదా?